నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు కనుక విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, పారిశ్రామికవేత్తల గమ్యస్థానం ఏపీ. ఇక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్పై దృష్టి, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. శ్రీ సిటీలో 1570 కోట్లతో 15 పరిశ్రమలు ప్రారంభం, 1213 కోట్లతో 5 కంపెనీలు ఏర్పాటుకు ఒప్పందాలు, 6 పరిశ్రమలకు శంకుస్థాపన. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న శ్రీ సిటీని పర్యటించడం జరిగింది. శ్రీ సిటీలో ఈ శ్రీ సిటీ పర్యటనలో ఒక 15 పరిశ్రమల్ని ప్రారంభించడం జరిగింది. ఈ 15 పరిశ్రమలకు దాదాపు 1570 కోట్లతో పెట్టుబడితో ఈ 15 పరిశ్రమలు ఏర్పాటు కావడం జరిగింది. వీటితో పాటుగా కొత్తగా 5 కంపెనీలకి ఏర్పాటు చేయడానికి ఒప్పందాలు పెట్టుకోవడం జరిగింది. వీటి విలువ 1213 కోట్లు. 6 పరిశ్రమలకైతే శంకుస్థాపన చేయడం జరిగింది. వీటన్నిటిలో కూడా కలిపి రమారమి దాదాపు 5,000 మంది ఎంప్లాయ్మెంట్ అనేది రావచ్చని అంచనా. కొంచెం నవ్వండయ్యా. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు ఫోటోగ్రాఫర్లను ఫోటో తీసి వారికి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. విజయవాడలోని వివిధ పత్రికల ఫోటోగ్రాఫర్లు సోమవారం ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వెళ్ళి కలిశారు. చంద్రబాబు వాళ్ళందరినీ ఆప్యాయంగా పలకరించి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. 23న ఉక్రెయిన్కు ప్రధాని మోదీ, తొలుత పోలాండ్కు, ఆ తర్వాత రైలులో కీవ్కు. రక్షాబంధన్ సందర్భంగా సోమవారం ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీకి రాఖీ కడుతున్న ఓ విద్యార్థిని. ఫాక్స్కాన్ ప్రతినిధులతో సమావేశమైన మంత్రి లోకేష్. ఫాక్స్కాన్ మెగా సిటీ ఏర్పాటుకు సానుకూలత, త్వరలో రాష్ట్ర పర్యటనకు ఆ సంస్థ ప్రతినిధులు రాక. ఫాక్స్కాన్ బృందంతో సమావేశం అనంతరం మంత్రి లోకేష్ వెల్లడి. ఇంతకుముందు 2018 సంవత్సరంలోనే ఈ ఫాక్స్కాన్ ప్రతినిధులు ఒక మెగా సిటీని ఏర్పాటు చేయడానికి అక్కడ పరిశ్రమలన్నీ ఏర్పాటు చేసి, అంటే శ్రీ సిటీ లాంటిది ఒక మెగా సిటీ ఏర్పాటు చేయడానికి వాళ్ళు అప్పుడు ఒప్పందం చేసుకోవడం జరిగింది. తదనంతరం ప్రభుత్వం మార్పుతో జగన్మోహన్ రెడ్డి యొక్క వాళ్ళ డిమాండ్కి వాటికి తలగ్గక అది మానుకోవటం జరిగింది. తిరిగి ప్రభుత్వం మారడంతో మళ్ళీ ఫాక్స్కాన్ ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మంత్రితో సమావేశం ఏర్పరిచి చర్చించడం జరిగింది. మధుసూదన్ రెడ్డిపై వేటు. ఫైబర్ నెట్ ఎండీగా అడ్డగోలు వ్యవహారాలు, జగన్ నమూనాలు అవకతవకలు విచారణలో గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర సర్వీసులకు వెళ్లకుండా చర్యలు, అమరావతి విడిచి వెళ్లరాదని ఆదేశాలు. ఇది 2014 సంవత్సరంలో అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఫైబర్ నెట్ అనేది ఒక ఒక ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. అంటే ప్రభుత్వం తరపున ఫైబర్ నెట్ అనేది, అంటే యాక్ట్ ఛానల్, డిష్ ఛానల్ మాదిరిగా ప్రభుత్వం తరపున ఈ ఫైబర్ నెట్ని విస్తరించి ప్రభుత్వమే డైరెక్ట్ ప్రసారాలు సప్లై చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ పెట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టు మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో దీని ఎగ్జిక్యూషన్ కరెక్ట్గా చేయగలుగుతారు చంద్రబాబు నాయుడు గారు సమర్థుడనే ఉద్దేశంతో. కానీ అతి తక్కువ ఖర్చుతో చంద్రబాబు నాయుడు గారు ఫైబర్ నెట్ని ఆగమేఘాల మీద జెట్ స్పీడ్తో దీన్ని చేయటం జరిగింది. ఈ ఫైబర్ నెట్ ప్రసారాలు దాదాపు అన్ని జిల్లాల్లో అప్పుడు స్టార్ట్ కావడం కూడా జరిగింది. 199 రూపాయలకి ఫైబర్ నెట్ ప్రసారాలు అంటే ఛానల్స్ అన్ని రావడమే కాకుండా ఇంటర్నెట్ సౌకర్యం కూడా ఉంది దాంట్లో, తక్కువ ఖర్చుతో 199 రూపాయలు. అప్పుడు ప్రభుత్వం కొన్ని వేల కోట్ల టెండర్తో దీన్ని పిలవాలని చూస్తే, కానీ చంద్రబాబు నాయుడు గారు కరెంటు స్తంభాల ద్వారానే దీన్ని ఈ ప్రాసెస్ చేయడం జరిగింది. అంటే ఆల్రెడీ ప్రభుత్వం తరపున ఉన్నటువంటి కరెంటు పోల్స్ అన్నింటిని వినియోగించుకొని తక్కువ ఖర్చుతోనే రాష్ట్రమంతా ఈ ఫైబర్ నెట్ విస్తరించడం జరిగింది. దాదాపు ఫైబర్ నెట్ వల్ల అప్పుడు ఇంచుమించు ఒక నెలకి దాదాపు 15 కోట్ల దాకా దీని మీద ఆదాయం రావడం జరిగింది. తదనంతర పరిణామాల్లో ప్రభుత్వం మారిన తర్వాత జగన్ అనునయుడైనటువంటి మధుసూదన్ రెడ్డిని ఐఆర్ఎస్ అభ్యర్థిని దీన్ని ఎండీగా చేసి the fibre net అనేది ఒక సొంత ప్రాజెక్టుగాను వైసీపీ ప్రాజెక్టుగాను దీన్ని వినియోగించుకోవడం జరిగింది. అంటే ఈ ఫైబర్ నెట్ మీద కూడా రకరకాల కేసులు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి మీద, అప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టడం, కొంత వేధించడం కూడా జరిగింది. వాళ్ళ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, తర్వాత పెద్దిరెడ్డి గారు, వీళ్ళందరూ ఇచ్చిన లెటర్లే పరమవాదిగా ఎవరికైతే లెటర్లు వస్తుందో వాళ్ళందరినీ అవసరం లేకపోయినా కూడా ఎంప్లాయీస్గా అక్కడ నియమించుకోవడం జరిగింది. దాదాపు 15 కోట్లు వస్తున్న ఆదాయాన్ని 10 కోట్లకి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా దాని ఫైబర్ నెట్ ద్వారా బ్యాంకుల్లో కుదవబెట్టి ప్రాజెక్ట్ని అప్పు తెచ్చుకోవడం కూడా జరిగింది. ఈ విధంగా ఈ ఫైబర్ నెట్ని సర్వనాశనం చేసి 199కి కనెక్షన్ ఉన్నదాన్ని 500 రూపాయలకు పైబడి చేసి దీన్ని అస్తవ్యస్తం చేయడం జరిగింది. ప్రభుత్వం మారడంతో మధుసూదన్ రెడ్డి పైన సస్పెన్షన్ వేటు వేయటం జరిగింది. ముందుగా పదవి నుంచి తొలగించి తర్వాత ఇప్పుడు కొంత ప్రాథమిక విచారణ చేసి దీంట్లో అవినీతి జరిగిందని తెలుసుకొని ఇతని మీద సస్పెన్షన్ వేటు వేయటం జరిగింది. అడ్డగోలు వ్యవహారాలన్నీ చేయడం జరిగింది. దీనివల్ల కేంద్ర సర్వీసులో వెళ్లకుండా అమరావతి దాటకూడదని, దీని అమరావతి దాటి ఎక్కడికి వెళ్ళకూడదని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఈ సంస్థ పేరిట దాదాపు 1250 కోట్లు అప్పు తెచ్చారు. ఆ మొత్తాన్ని పర్సంటేజీలు తీసుకొని వాళ్ళకు అవసరమైన గుత్తేదారులకి బిల్లులు చెల్లించడం జరిగింది. ఫిష్ ఆంధ్ర తుస్సుమంది. రాష్ట్రంలో చేపలు రొయ్యలు వినియోగం పెరిగిందే లేదు. ఖర్చు 57 కోట్లు, మిగిలింది వైకాపా రంగులు లోగోలు. జగన్ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నేతలకి భారీ లబ్ధి. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ 5 సంవత్సరాల లోపు తెచ్చినటువంటి ఒక కొత్త ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అదే ఫిష్ ఆంధ్ర.
అంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చేపలు ఎక్కువగా ఉంటాయి, చేపల వ్యాపారస్తులు చేపలు అమ్ముకుంటూ ఉంటారు. కానీ ఇదేదో నేను సొంతంగా ఈ ప్రాజెక్టు తెస్తున్నాననే ఉద్దేశంతో ఫిష్ ఆంధ్ర అనే ఒక పదం పెట్టి ప్రభుత్వం ద్వారా కొన్ని మార్కెట్ యార్డులు కట్టించి చేస్తున్న వ్యాపారస్తులకు వ్యతిరేకంగా కొంతమంది వ్యాపారస్తులను అక్కడ పెట్టడం వల్ల చేసుకున్న వ్యాపారస్తులు కూడా కొంత వ్యాపారంగా ఆర్థికంగా నష్టపోవడం జరిగింది. దీనివల్ల